రోహిణి అయితే మాత్రం ఎట్టకేలకు వడ్డీకి తీసుకొని చిటికెలు చిటికెలు వేసి మరీ బాలు బాలు అని పిలుస్తూ ఉంటుంది ఇంటికి వచ్చి. అదేంటమ్మా నువ్వు పిలవాల్సింది మనోజ్ని కదా, బాలుని పిలుస్తున్నావేంటి అని చెప్పేసి అంటే, మీరు ఆగండి అత్తయ్య, నేను పిలుస్తుంది బాలునే మనోజ్ని కాదు అంటూ బాలుని మళ్ళీ మళ్ళీ పిలుస్తుంది. ఏంటమ్మా పార్లర్ అమ్మా అని చెప్పేసి అనుకుంటూ వస్తాడు ఇక బాలు. అలా బాలు రాగానే ఇంకేముంది, ఇదిగో 17 లక్షలు అత్తయ్య నాకు ఇచ్చిందని మీరు గొడవ పెట్టుకున్న 17 లక్షలు, అత్తయ్యని ఎన్ని మాటలన్నారు ఈ డబ్బు కోసం అని చెప్పేసి అంటూ బాలుని లెక్క పెట్టుకో అని చెప్పేసి అంటూ బాలుకైతే మాత్రం ఆ డబ్బులు చూపిస్తుంది. అలా చూపించగానే ఇక చూసారా, నా కోడలు నా పరువు నిలబెట్టడానికి వచ్చిన కోడలు, నా కోడలు అంటే ఏమనుకుంటున్నారు, వాళ్ళ నాన్న మలేషియాలో పెద్ద బిజినెస్ మ్యాన్, చిటికేస్తే వచ్చి పడతాయి కోట్ల రూపాయలు. అదే నోటితోటి మనోజుకు కూడా ఏదన్నా ఉద్యోగం చూసుకునే పని లేకుండా బిజినెస్ ఏదైనా అప్పచెప్పమనమ్మా వాడే చూసుకుంటూ ఉంటాడు అంటే, ఇంకొక ఉద్యోగం చూసుకోవటం ఏంటి, ఇప్పుడు వాడు ఉద్యోగం చేయట్లేదా అని చెప్పేసి అంటాడు సత్యం. కాదండి, కొత్త ఉద్యోగం అంటే వేరే పెద్ద ఉద్యోగం కోసం వెతికే పని లేకుండా ఈ ఉద్యోగం వదిలేసేసి బిజినెస్ చూసుకుంటాడు అని చెప్తున్నాను అని చెప్పేసి అంటున్నాను. అలా అంటంతో ఇక మళ్ళీ రోహిణి ఎత్తుకుంటుంది. ఇక చూసారా అత్తయ్య, మీ డబ్బులు మీకు ఇచ్చేసాను, మిమ్మల్ని అన్న మాటల నుంచి మిమ్మల్ని విడుదల చేశాను అని చెప్పేసి అంటూ ఏవేవో మాట్లాడుతూ ఉంటే ఇక ఇంట్లో అందరూ అంటూ ఉంటారు, నువ్వేమన్నా కొత్తగా కష్టపడి నువ్వు లేకపోతే రోహిణి వదిన మనోజ్ అన్నయ్య ఏమన్నా సంపాదించుకొచ్చి తీసుకొచ్చిస్తున్నారా అమ్మ, కాదు కదా, ఇక్కడి నుంచి ఇల్లు తాకట్టు పెట్టి తీసుకొచ్చి డబ్బులే కదా ఆ డబ్బులు, ఇల్లు తాకట్టు పెట్టి నువ్వు మనోజ్ వదినకిచ్చావు కదా ఆ డబ్బులేగా అవి, మళ్ళీ కొత్తగా ఎందుకు వాటి గురించి కేకలు పెట్టేస్తున్నారు అని చెప్పేసి అంటుంది మౌనిక. ఏ నువ్వు నోరు మూసుకో, నీకు తెలియదు కానీ అని చెప్పేసి అంటుంది మౌనికని. అలా అంటంతో సరే అని చెప్పేసి మౌనిక మెదలకుండా ఊరుకుంటుంది. అలా ఊరుకున్న తర్వాత ఇక మనోజ్ అయితే మాత్రం ఏమి మాట్లాడకుండా బొమ్మలాగా నిల్చొని ఉండిపోతాడు. ఏంటమ్మా పార్లర్ అమ్మా, నువ్వు ఈ 15 లక్షలు తీసుకొచ్చినట్టుగానే నీ మొగుడు 40 లక్షలు మింగాడు, అవి కూడా తీసుకొచ్చి ఇస్తే మేము చాలా సంతోషిస్తాం, ఇంతకీ అవి ఎప్పుడు ఇస్తున్నారు అని చెప్పేసి అంటాడు బాలు. అలా అంటూ ఉండగానే ఇక నోరు ముయ్యరా, చీటికి మాటికి 40 లక్షలు 40 లక్షలు అని ఎత్తుతావు, అది మీ నాన్న సంపాదన, అందరికీ వర్తిస్తుంది, నీకొక్కడికే కాదు అని చెప్పేసి అంటుంది ప్రభావతి. సరేలే కానీ ఇంతకీ ఈ డబ్బులు ఇంకేం తాకట్టు పెట్టి తీసుకొచ్చారో, ఈ ఇల్లు తాకట్టు పెట్టి 17 లక్షలు తీసుకొచ్చారు, ఇప్పుడు ఇంకేం తాకట్టు పెట్టి తీసుకొచ్చారో అది చూసుకో ప్రభావతమ్మ నువ్వు ముందు అని చెప్పేసి అంటాడు బాలు. అలా అన్న తర్వాత ఇక అందరూ కలిసి సేటు దగ్గరికి వెళ్ళి 17 లక్షల డబ్బులు కట్టి కాగితాలు ఏముంటే అందరూ రండి సంతకం పెట్టడానికి అని అంటాడు అక్కడున్న సేటు. అదేంటి అందరినీ ఎందుకు రమ్మన్నావు సేటు అంటే, మీ అమ్మ మొహం చూసావా, గుడ్లు గుళ్ళో లింగాన్ని రెండింటినీ మింగేసేటట్టుంది, నాకెందుకు వచ్చిన గొడవ బాబు, ఏదైనా ఎంతైనా అందరూ ఉంటే మంచిది, ఏమో కాగితాలు ఇచ్చి పంపించాను అనుకో, అవి మళ్ళీ ఎక్కడో తాకట్టు పెట్టేసి నేను తీసుకోలేదని చెప్తే అప్పుడు నేనేం చేయాలి, మళ్ళీ నాకే అసలుకే మోసం వస్తుంది, అందుకే అందరినీ రమ్మని పిలిచాను అని చెప్పేసి అంటాడు అక్కడున్న సేట్ అయితే మాత్రం. సరే అని చెప్పేసి ఇక అందరూ వరుసన ఒకళ్ళమ్మడి ఒకళ్ళు సంతకాలు పెడుతూ ఉంటే మీనాని కూడా పెట్టమని అడుగుతాడు. మీనాని పెట్టమని అడగడంతో నువ్వెందుకు, నీకు ఇంటికి ఏ సంబంధం లేదు అంటుంది ప్రభావతి. ఇంటికి నా భార్యకి సంబంధం లేకుండా ఎట్లా ఉంటుంది, నాకు ఎట్లా హక్కు ఉందో నా భార్యకి కూడా అలాగనే హక్కు ఉంటుంది నా ఇంటితోటి అని చెప్పేసి అంటాడు బాలు. అంటంతో అదేంటి ఎందుకు హక్కు లేదు, ఆ కోడలే ఉండి నిన్ను విడిపించకపోతే జైల్లో కూడు నీళ్ళు లేకుండా అల్లాడిపోతూ ఉండేదానివి అని చెప్పేసి అంటాడు అక్కడ ఉన్న సేటు. అందరూ సంతకాలు పెట్టడం అయిపోయిన తర్వాత ఇక ఆ సేటు అయితే మాత్రం డాక్యుమెంట్స్ ఇచ్చేస్తాడు. ఇచ్చేయగానే ఇవిగో నాన్న డాక్యుమెంట్స్, ఇవి తీసుకెళ్ళి భద్రంగా ఎక్కడన్నా లాకర్లో పెట్టండి. ఇంట్లో ఉంటే మనకి ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంటి దొంగల్ని ఎప్పటికీ పట్టలేము, ఎందుకు మళ్ళీ తలకాయ నొప్పి, ఇవి పోయిన కాంచి మళ్ళీ మనం తోలాడుకోలేక పడాల్సి వస్తుంది అంటాడు బాలు. ఈ ఏ బ్యాంకులో అన్నా పెడితే ఆ బ్యాంకుకి కూడా కన్నం వేసి మీ అమ్మ ఇంకోసారి ఎక్కడైనా తాకట్టు పెట్టేస్తుంది. ఈ ఇంటిని, భర్తని, కడుపును పుట్టిన పిల్లల్ని, కట్టుకున్న భర్తని మోసం చేసిన ఆడది ఆడదే కాదు అని చెప్పేసి అంటూ సేటు కూడా నోటికొచ్చినట్టుగా ప్రభావతిని తిట్టేస్తాడు. అయినా కూడా ప్రభావతి కొంచెం కూడా సిగ్గు బిడియం అనేది లేకుండా పౌరుషంగా తల ఎత్తుకొని నిలబడుతుంది. కట్టుకున్న భర్తని బిడ్డల్ని మోసం చేసావని అంటున్నాడు, నీలాంటి ఆడదాన్ని ఎప్పుడు చూడలేదు అంటున్నాడు. వింటున్నావా ప్రభావతి అంటే, ఆ అమాయకమైన మొహం చూసి మీరు మోసపోయారేమోనండి, నేను కూడా అలానే మోసపోయాను. నిజమే నిజమే సేటు, మా నాన్న పెళ్ళిలో చూసి మోసపోయాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు కూడా. సరదాగా చెప్పిన జవాబును ఆయన సీరియస్గా తీసుకున్నారు. అందుకే ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. నేను అత్తయ్యతో నిజంగానే మామయ్య మీకంటే ముందు పోతే మీకేం బాధ ఉందా ఉండదా, ఆయన ఇల్లు వదిలి వెళ్తే ఏం తిన్నారో ఎక్కడ ఉన్నారో అని బాధ వేయటం లేదా అని అడిగాను. అందుకు అత్తయ్య, ఆయన నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేరు కవిత, నాతో గొడవ పడందే ఆయనకి పొద్దుపోదు. నాతో మాట్లాడకుండా ఉన్న సందర్భాలు ఉన్నాయి కానీ నన్ను చూడకుండా ఏనాడు ఉండలేడు. చీకటి పడేలోగా ఎలాగూ వస్తారు. నిద్రపోయే ముందు నా మొహం చూస్తేనే ఆయనకు నిద్ర పడుతుంది. పొద్దున్న లేచాక నా మొహం చూశాకనే బయటికి వస్తారు. ఆయన సంగతి నాకు బాగా తెలుసు, ఖచ్చితంగా వస్తారు చూడు. ఆయన ప్రెగ్నెంట్వి నువ్వు, వీటి గురించి ఎక్కువ ఆలోచించకు అన్నారు. అప్పుడు అర్థమైంది వీళ్ళిద్దరి మధ్య ఉన్న బలమైన ప్రేమ ఇంత అన్యోన్యంగా ఉన్న వీళ్ళ మధ్య ఎందుకు గొడవలు వస్తాయని ఆలోచించాను. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే 36 ఏళ్ల పాటు మామయ్య ఉద్యోగంలో పగలంతా గడిపి వచ్చేవారు. మిగిలిన కొద్ది సమయంలో కుటుంబ విషయాలు, పిల్లల బాధ్యతలతో గడిచిపోయేది. పెళ్ళైన దగ్గర నుంచి ఇల్లు, వంట తప్ప మరో లోకం తెలియని అత్తయ్య గారికి, మామయ్య గారికి ఇప్పుడు ఆఫీసుకి వెళ్ళే పని లేకపోయినా బయట పనులు మాత్రం ఇప్పుడు కూడా ఆయనే తిరగాల్సి వస్తుంది. అత్తయ్య వంట పని అంతే. ఇలా ఇద్దరూ ఒకే పని ఎన్నో ఏళ్ళుగా చేస్తున్నారు. ఆ పని వాళ్ళకి ఇష్టమైనదే.
అయినా ఇప్పుడు బోరు కొడుతుంది. ఒకే చోట కాళ్ళు ముడుచుకొని కూర్చుంటే కాళ్ళు తిమ్ముర్లు ఎక్కువ అవుతాయి. అదేవిధంగా ఒకే పనిని నిరంతరం చేస్తూ ఉంటే చేసే పని మీద ధ్యాస తగ్గుతుంది, విసుగు కలుగుతుంది. ఆ అసహనాన్ని సహజంగానే మన పక్కనున్న వాళ్ళ మీద చూపుతుంటాం. అత్తయ్య మామయ్య కూడా అదే చేస్తున్నారు. మనం లగేజీ ఎక్కువసేపు పట్టుకోవాల్సి వస్తే చెయ్యి మార్చుకుంటాం. ఇలా ఎప్పుడూ ఒకే పనిని చేసే వాళ్ళలో ఒకలాంటి శూన్యత ఏర్పడుతుంది. దాని నుండి బయటపడాలంటే లగేజీ ఓ చేతి నుంచి మరో చేతికి మార్చుకున్నట్టే వీళ్ళిద్దరి పనులలో మార్పు చేశాను. ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్య గారే చేస్తున్నారు. ఆమెకి ఇష్టమైన పుస్తకాలు స్వేచ్ఛగా చదువుకుంటున్నారు.